యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం ఇరవై ఒక్క రోజుల్లో.
Welcome to iDream media. So ఇది మామిడి కొమ్మ, ఎంతో పవిత్రంగా భావిస్తుంటాం. ప్రతి శుభకార్యంలోనూ మామిడి ఉండాల్సింది. ఈ మామిడి ఆకులు మనం తోరణాలుగా కడతాము. ప్రతి శుభకార్యానికి ఇది ఆది అని కూడా చెప్తూ ఉంటారు. అయితే ఎన్ని మెడిసినల్ వాల్యూస్ లేకపోతే ప్రతి శుభకార్యంలో దీన్ని వాడాలని మన పెద్దలు చెప్తారు. దీనిలో ఉన్న మెడిసినల్ వాల్యూస్ ఏంటి, ఇది ఇది మనకు ఎలాంటి అనారోగ్య సమస్యలను ఏ విధంగా తగ్గిస్తుంది, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ యోగా అండ్ స్పిరిచువల్ గురు అరుణాదేవి గారు ఉన్నారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే.
మ్యామ్, ఎందుకో కానీ మ్యాంగో చూస్తే అదొక ప్లెజెంట్ ఫీలింగ్ వస్తుంది కదా. సో ఎప్పుడు చెప్తారు అంటే మన పాత తరాల వాళ్ళు, పెద్దలు ఆయుర్వేదానికి సంబంధించి ఏదైనా వాడాలి అని చెప్పారంటే దాని వెనక చాలా సైంటిఫిక్ రీజన్, చాలా రీసెర్చే ఉంటుందని. మామిడి కొమ్మలు, మామిడి ఆకులు ఎందుకు మ్యామ్ ప్రతి శుభకార్యంలో వాడాలి అసలు?
ఇది పాజిటివ్ ఎనర్జీని ఇంప్రూవ్ చేస్తుంది. ఇంట్లో మనం పెట్టుకుంటే గుమ్మానికి తోరణాలు కడతాం. మనకి పండగ రాని, ఏది ఫంక్షన్ అవని, ఏ శుభకార్యం జరగాలన్నా కూడా ఈ ఇది లేనిదే మనం చెయ్యం. కనీసం ఎక్కువ లేకపోతే తీసుకొచ్చి ఒక నాలుగు ఆకులన్నా మనం పెట్టుకుంటాం పూజల్లో కానీ అన్నిటిలో కూడా. ఇది ఇవి కడితే, మామిడాకులు కడితే కానీ మనకి పెళ్లి పనులు ముందప్పుడు కూడా ఫస్ట్ మనం ఆ పెళ్లి కొడుకు ఇల్లు కానీ పెళ్లి కూతురు ఇల్లు కానీ ముందు మనం మామిడాకులు కడతాం. పసుపు కమ్మ కట్టి మామిడాకులు కడితే ఇంకా పెళ్లి పనులు ప్రారంభించుకుంటాం. ఈవెన్ పసుపు కొట్టడం కూడా. ఇది పాజిటివ్ ఎనర్జీని తీసుకొస్తుంది మీకు. మనకి ఎందుకు ఇంత మనకి పవి ఏ కార్యంలో శుభకార్యాల్లో అసలు మామిడాకులు ఎందుకు ఉండాలి అన్నారంటే దీనికి ఉన్న శక్తి ఏంటి అని అంటే పాజిటివ్ ఎనర్జీ. అలాగే అరటి చెట్టు, అరటాకు, అరటి చెట్టు, అరటి పళ్ళు అన్నీ కూడా. ఈ మామిడి మామిడి ఆకులు లేదా మామిడి చెట్టు కింద ఈవెన్ మేము మెడిటేషన్ చెప్పేటప్పుడు కూడా కొన్ని చెట్ల కింద కూర్చుని మెడిటేషన్ చేయడం వల్ల మీరు తొందరగా ధ్యాన స్థితికి వెళ్ళగలుగుతారు అని చెప్తాం. అందులో ఆ అరటి చెట్టు ఒకటైతే మామిడి చెట్టు ఒకటి. ఈ మామిడి ఆకులు మనం దీంట్లో ఈ పచ్చగా పచ్చని తోరణాలు అంటారు దీన్ని. పచ్చని తోరణాలు అంటే ఏమీ లేవు, మామిడి తోరణాలే. ఇవి కళకళలాడుతూ ఉంటాయి. అలాగే దీని నుంచి వచ్చి మీరు మొత్తం ఇప్పుడు ఈ ఒక పందిరి వేసి ఇదంతా మామిడి తోరణాలు కట్టేసేయండి. మీరు అక్కడ కూర్చోండి, దాని దగ్గర కూర్చోండి, మీకు తెలియకుండానే ఒక ప్రశాంతత, ఒక ఫేస్లో ఒక స్మైల్, ఒక హాయినిస్తుంది. అలాగే దీని నుంచి మెల్లగా మీకు ఆ గాలి నుంచి వాసన వస్తూ ఉంటుంది.
అవును.
మామిడి తోరణాలు మనం ఇలా కట్టినప్పుడు ఒక మంచి వాసన వస్తుంది, అరోమా.
అవును.
ఆ అరోమా మీకు ఎంత ఎలాంటి వాళ్ళకైనా కూడా, ఎంత మీరు డిస్టర్బ్డ్గా ఉన్నా, ఎంత కొంచెం బాధలో ఉన్నా, ఎలా ఉన్నా సరే ఇమీడియట్గా మీ మూడ్ చేంజ్ అయిపోతుంది.
ఉమ్. ఉమ్.
అలాగే మామిడాకుకి ఎన్నో మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి. మామిడాకుకి మామిడాకుతో మీరు డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా మామిడాకుతో మనం తగ్గించుకోవచ్చు.
ఉమ్.
అంటే దాని కాంబినేషన్ ఓన్లీ మామిడాకులు కాకుండా కొన్ని వేపాకులు, కొన్ని మామిడాకులు, కొన్ని జామాకులు, కొన్ని తులసాకులు.
ఉమ్. ఉమ్. ఉమ్.
తులసాకులు చాలా తక్కువ.
ఉమ్.
సో తర్వాత ఇవి అన్నీ కూడా నీడలో ఆరబెట్టుకుని పౌడర్ చేసేసుకుని ఒక సీసాలో పెట్టుకొని రోజు ఒక గ్రీన్ టీ లాగా అన్నమాట.
ఉమ్.
మనం టీ అంటే కొంచెం సేపు ఊరికే ఒక త్రీ మినిట్స్ బాయిల్ చేసుకుని ఆ వాటర్ తాగడం, లేకపోతే ఆ పౌడర్ వాటర్లో కలుపుకొని తాగడం.
ఉమ్.
దానివల్ల మీకు డయాబెటీస్ చాలా కంట్రోల్లోకి వస్తుంది ఈ నాలుగు ఆకులు కలపడం వల్ల. తర్వాత ఈ ఓన్లీ టీ, ఓన్లీ ఈ ఆకులే టీ తాగారనుకోండి, బీపీకి చాలా చాలా మంచిది. ఇప్పుడు మీకు ఈ చిగుళ్ళు ఉన్నాయి కదా, ఈ చిగుళ్ళు ఉన్నాయి, లేత చిగుళ్ళు, ఇంకా ఇది కలర్ మారలేదు, ఇది ఇది గ్రీన్లోకి వస్తుంది ఇప్పుడు, ఇలా పచ్చగా వస్తుంది.
ఉమ్. మామిడి చిగుర్లు. ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ మామిడి చిగురు ఇది చూడండి, ఇది ఎంత చిన్న చిగురుందో.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ మామిడి చిగురు మీరు డైరెక్ట్గా ఇలా ఇలా తినేయచ్చు. మీకు దీన్ని ఏమి మరగబెట్టుకుని అట్లా కూడా అవసరం లేదు.
ఉమ్. చిన్న చిన్న చిగుర్లు.
చిన్న చిన్నవి, ఆ టేస్ట్ కూడా మనకు ఆ ఫ్లేవర్ వస్తుంది, బాగానే ఉంటుంది.
ఉమ్. ఉమ్.
చేదు అలా వేపాకులాగా అలా ఉండదు ఇది. సో ఈ ఆకులు కనుక ఇలా గుత్తులాగా తీసేసుకుని, లేదా ఇలా బాగా అయిన ఆకులు ఈ నాలుగు ఆకులు తీసుకుని శుభ్రం కడిగేసి ఉరికే రెండు ముక్కల కింద చేసి ఒక గ్లాస్ వాటర్ వేసి దాంట్లో కొద్దిగా బాయిల్ అయిన తర్వాత, ఎక్కువ మరగబెట్టకూడదు, కషాయం అవుతుంది అది. లైట్గా three to four minutes boil చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసేయాలి.
ఉమ్.
ఒక్క నిమిషం అలా వదిలేసి వడ పోసుకుని తాగాలి. బీపీ ఉన్న వాళ్ళకి ఇది చాలా మంచిది.
ఉమ్.
ఎవరికైనా మీకు బాగాలేదనుకోండి, చాలా మనసు బాగుండట్లేదు, ఎంత ఎంత చేసినా మన ఇంట్లోనే ఏంటో బాగాలేదు, లేదా మన ఇంట్లో ఏంటో ఇంట్లో ఎనర్జీ లేదు అని అనిపిస్తుంది, ఇంట్లోకి రాగానే ఏదో డల్గా అనిపిస్తుంది మనకి.
ఉమ్. ఉమ్.
అలా అనిపిస్తున్నప్పుడు కూడా ఈ మామిడాకులు చక్కగా తోరణంలాగా కట్టేసుకోండి.
ఓకే.
గుమ్మానికి ఆ మెయిన్ డోర్ ఉంటుంది కదా, దానికి కట్టుకోండి, లేకపోతే ఇంట్లో కట్టుకోవాలనిపిస్తే అది ఆ పూజ దగ్గర ఇవి కొంచెం డ్రై అయ్యే వరకు ఉంచి తీసేసేయండి. అలా మీరు రెగ్యులర్గా కనుక ఈ ఆకులు కనుక కట్టుకుంటే మీకు తెలియకుండా ఆ లోపల ఆ పాజిటివ్ ఎనర్జీని ఇది తీసుకొచ్చేస్తుంది.
ఉమ్.
ఈ పాజిటివ్ ఎనర్జీ మీ మీ ఆలోచనలో కూడా మార్పు వస్తుంది. అప్పటి వరకు ఏదో డల్గా ఉన్న వాళ్ళు కూడా ఇవి ఆ అరోమా మీకు ఒక రోజు రెండు రోజులు రాగానే మీ లోపలంతా కూడా ఒక ప్రశాంతమైన వాతావరణం వస్తుంది. అంత చేంజెస్ తీసుకొస్తుంది.
నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది, మైండ్ని కామ్ చేస్తుంది,
మైండ్ని కామ్ చేస్తుంది, ప్రశాంతంగా అనిపిస్తుంది. అబ్బా ప్రశాంతంగా ఉంది అనే ఒక ఫీలింగ్ మీకు వచ్చేస్తుంది ఇవి కట్టగానే.
ఓకే.
మనకు అందుకే ప్రతి దానికి ఏది చేసుకున్నా కూడా పచ్చగా ఉండాలి, ఆ పచ్చని తోరణాలు ఉండాలి. పచ్చని ఇప్పుడంటే రకరకాల డెకరేషన్లు చేస్తున్నారు, కానీ ఇప్పుడు మొత్తము మా మండపం కానీ, లేకపోతే ఇంటికి తోరణాలు కానీ, పందిళ్ళు కానీ, మా చిన్నప్పుడు ఈ శ్రీరామనవమి లేకపోతే హనుమ జయంతి, శివరాత్రి ఇట్లా చేసినప్పుడు పెద్ద పెద్ద పందిళ్ళు వేసేవాళ్ళు.
అంత ఆర్టిఫిషియల్ ఇప్పుడు.
పందిరి మొత్తము మామిడి తోరణాలే కట్టేవాళ్ళు.
అవును.
పువ్వులు పువ్వులు అనేవి అక్కడ అలంకరించేవాళ్ళు, పూజకు ఉపయోగించేవాళ్ళు తప్ప మొత్తం అంతా కూడా ఈ మామిడి తోరణాలే ఉండేవి. సో మామిడి తోరణం అనేది పాజిటివ్ ఎనర్జీని ఇంప్రూవ్ చేస్తుంది. మీకు ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుంది ఇది మన ఇంట్లో ఉండడం వల్ల. తర్వాత డయాబెటీస్ ఉన్న వాళ్ళకి, హై బీపీ ఉన్న వాళ్ళకి కూడా ఇది చాలా చాలా మంచిది.
ఓకే.
రిలాక్స్ అవుతాము.
ఈ టీ తాగుతారంట కదా మేడం, ఈ టీ అంటారా కషాయం అంటారా?
అదే టీ అంటాం. ఇవన్నీ హెర్బల్ టీస్. ఇది కూడా అంతే కదా, హెర్బ్స్ లెక్కలోకే వస్తుంది మామిడి. ఇది కూడా మామిడి బెరడు ఉపయోగపడుతుంది. అలాగే బాగా అయిన తర్వాత దాని బెరడు కూడా ఉపయోగిస్తాం. అలాగే ఆకులు ఉపయోగపడుతుంది, దీని పూత కూడా ఉపయోగపడుతుంది, మామిడి పూత. అలాగే మామిడికాయల గురించి తెలిసిందే కదా.
అవును.
సో ఆకులు చాలా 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 మంచిది,
ఈ లేత చిగుర్లు డైరెక్ట్గా అలా తినేయచ్చు మీరు అన్నట్లుగా.
తినొచ్చు.
సో ఇది బీపీని కంట్రోల్ చేయడంలో బాగా ఉపయోగపడుతుంది. డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా మీరు చెప్పిన కాంబినేషన్ ఆఫ్ ఆ టీ తయారు చేసుకొని తీసుకుంటే కూడా చాలా దానికి బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. మామిడి తోరణాలు ఎందుకు కడతాము అంటే దాని వెనక చాలా సైంటిఫిక్ రీజన్ ఉంది. అక్కడున్న ఎయిర్ని ప్యూరిఫై చేస్తుంది, అంతేకాదు నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది, పాజిటివ్ ఎనర్జీ మనలో కూడా బిల్డ్ అయ్యేలాగా చేస్తుంది. మామిడి చెట్టు అంత ప్రాశస్త్యమైనది. సో మామిడి తోరణాల వెనుకున్న అసలు కథ ఇది. చక్కగా చెప్పారు మేడం. మన పాత పద్ధతులు, ఆచారాలు అందరూ పాటించి హెల్తీగా ఉండాలని కోరుకుందాం. నిజంగానే ఏదైనా ఒక పెద్ద గ్యాదరింగ్, మాస్ గ్యాదరింగ్, ఒక పెద్ద ఫంక్షన్ జరుగుతున్నప్పుడు ఇప్పుడు అంతా ఆర్టిఫిషియల్ అవి వచ్చి సడన్ హార్ట్ అటాక్లు అవన్నీ చూస్తూ ఉన్నాము. Because of అక్కడంతా కార్బన్ డైఆక్సైడ్ పెరిగిపోవడం అదంతా. ఇలాంటివి నిజంగా ఉంటే అంత ఇష్యూస్ వరకు రావు. ఎస్, చాలా చక్కగా చెప్పారు. ఫాలో అవ్వాలని కోరుకుందాం మేడం అందరూ. సో ఇది పారిజాతం కొమ్మ, అంటే లీవ్స్ ఫ్లవర్స్ ఉన్నాయి. బేసికల్గా మనం ఫ్లవర్స్ కోయము, అది డివైన్ ప్లాంట్. అయితే ఈ పారిజాతం ఆకుల్లో చాలా రకాల ఔషధ గుణాలే ఉన్నాయి. ఇది చాలా రకాల అనారోగ్య సమస్యలకు చెక్ పెడుతుంది. మరి ఏ విధంగా వాడుకోవాలి, ఎటువంటి అనారోగ్య సమస్యలను తగ్గిస్తుంది, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ యోగా అండ్ స్పిరిచువల్ గురు అరుణాదేవి గారు ఉన్నారు. మ్యామ్ నమస్తే. మ్యామ్.
నమస్తే మ్యామ్.
మ్యామ్, పారిజాతము ఇది అంటే స్వర్గం నుంచి వచ్చిన వృక్షం అని చెప్తూ ఉంటారు కదా, చాలా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయి అని చెప్తూ ఉంటారు. అయితే దీన్ని ఎట్లా వాడుకోవాలి?
దీంట్లో ముఖ్యంగా నొప్పిని తగ్గించే గుణం ఉంటుంది.
ఉమ్.
అంటే ఒక పెయిన్ కిల్లర్లా కూడా తగ్గుతుంది.
ఉమ్.
ఏదైనా విష జ్వరం అంటాం మనం, అంటే ఇప్పుడు వైరల్ ఫీవర్స్ వచ్చినప్పుడు కూడా మనకి ఈ ఆకులు టీ కషాయం లాగా తాగితే మనకి ఆ జ్వరాన్ని నుంచి వచ్చే జ్వరం కూడా, అంటే హై ఫీవర్ను కూడా తగ్గించే గుణం దీనికి ఉంది, దీని ఆకులకి.
ఉమ్.
సో నొప్పులు తగ్గడానికి ముఖ్యంగా చాలామందికి, అసలు చాలామందికి అంటే అందరికీ ఒకేలాగా పనిచేస్తుందని కాదు, నొప్పులు తగ్గడానికి చాలామందికి ఈ ఆకు నీళ్ళు తాగుతూ ఉంటే మాకు మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు అన్నీ కూడా కంట్రోల్లో ఉంటున్నాయి అని చెప్తారు.
ఉమ్.
కొంతమందికి కొంతమందికి ఇది ఇంకా స్కిన్కి అండ్ హెయిర్కి కూడా పనికొస్తుంది.
ఉమ్.
హెయిర్కి బాగా దీని పారిజాతము గింజలు గింజలు వస్తాయి, దీనికి నల్లటి గింజలు వస్తాయి.
ఉమ్. ఉమ్.
సో ఆ గింజలు అవి పౌడర్ చేసేసి, అంటే డాండ్రఫ్ ఉన్నప్పుడు ఆ పౌడర్ చేసి ఆ పౌడరు మజ్జిగలో కానీ కాస్త పెరుగులో కానీ పేస్ట్లా కలిపి దానికి స్కాల్ప్కి, ముఖ్యంగా మనకి డాండ్రఫ్ కాకుండా మన స్కిన్ మీద ఎలా పొట్టు లేచి ఎలా ఉంటుందో, పుళ్ళు పడి ఎలా ఉంటుందో అలాగే తలకి కూడా ఉంటుందన్నమాట స్కాల్ప్కి.
ఉమ్.
దానికి ఈ గింజలు బాగా పనిచేస్తాయి. ఈ ఆకులు మాత్రం ఇవి ఆకులు ఉన్నాయనుకోండి, ఈ సైజు ఆకులు అయితే ఒక నాలుగు ఆకులు, ఈ పెద్ద సైజు ఉంది కదా, ఈ ఈ సైజు ఆకులు అయితే రెండు మూడు ఆకులు చాలు. ఈ సైజు రెండు మూడు ఆకులు చాలు.
ఉమ్.
పొద్దున్నే ఖాళీ కడుపుతో ఈ కడిగేసుకుని రెండు రెండు ముక్కల కింద అలా తెంచి ఒక గ్లాస్ నీళ్ళు వేసి త్రీ టు ఫోర్ మినిట్స్ మరగబెట్టి తర్వాత దాని మీద ప్లేట్ పెట్టేసి ఒక్క నిమిషం అలా వదిలేసి తర్వాత వడపోసుకుని ఏమీ కలుపుకోకుండా దాంట్లో, అంటే తేనె అని లేకపోతే నిమ్మరసం అని అలా కలుపుకోకుండా డైరెక్ట్గా ఆ హెర్బల్ టీ లాగా కనుక తాగితే ముఖ్యంగా పెయిన్స్ బాగా తగ్గుతాయి.
ఉమ్. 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 ఉమ్.
ఈవెన్ ఒళ్ళు నొప్పులు ఉన్నా, ఊరికే బాడీ అంతా మజిల్ పెయిన్ ఉందండి, ఒళ్ళంతా నొప్పులుగా ఉంటున్నాయి అన్న వాళ్ళకు కూడా మంచి రిజల్ట్ ఉంటుంది.
ఉమ్. అవును.
మోకాళ్ళ నొప్పులకు కూడా బాగా పనిచేస్తుంది. అలాగే ఫీవర్ వచ్చింది అనుకోండి, బాగా హై ఫీవర్ ఉంది, ఫీవర్ కంట్రోల్ కావట్లేదు, అలాంటప్పుడు ఈ ఆకులను ఒక నాలుగు ఆకులు తీసుకుని ఒక అంటే ఒక గ్లాస్ నీళ్ళు ఒక పావు గ్లాస్ అయ్యే వరకు కనీసం ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్, అంటే మరీ హాఫ్ అవ్వకుండా ఒక మూడు నిమిషాలు అంటే అది ఒక ఆరు నిమిషాలు అలా మరిగిస్తే సరిపోతుంది అన్నమాట.
ఉమ్.
మరిగించి అప్పుడు ఆ నీళ్ళు కొంచెం వేడిగా ఉన్నప్పుడు తాగితే చాలా ఆ జ్వరాన్ని నుంచి వచ్చిన నొప్పులు, ఆ హై ఫీవర్ కూడా కంట్రోల్ అవుతుంది.
ఓకే.
ఒక నాలుగైదు రోజులు తాగి తగ్గిన తర్వాత మానేయచ్చు.
అది. కానీ నొప్పులు ఉన్నవాళ్ళు, మోకాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు వీళ్ళు ఏం చేయాలంటే కనీసం రెగ్యులర్గా ఒక నలభై రోజులన్నా తాగాలి దీని రిజల్ట్ కనపడాలంటే. తాగితే చాలా వరకు కంట్రోల్లోకి వస్తాయి.
ఓన్లీ ఈ ఆకులు మాత్రమే ఉపయోగపడతాయా? ఫ్లవర్స్?
ఫ్లవర్స్ కూడా ఫ్లవర్స్ మీరు చూడండి, అవి చాలా చాలా సున్నితంగా ఉంటాయి.
అవును.
పారిజాతం అని అంటే చాలా డెలికేట్గా ఉంటాయి ఇవి. ఈ పువ్వులు అసలు రాలిపోతాయి మీరు పొద్దున్నే వెళ్ళేసరికి.
అసలు నేను నేను కొన్ని తెచ్చుకున్నాను కింద నుంచి, కానీ అసలు వాడిపోయినాయి అప్పుడే.
అవును, వాడిపోయినాయి. ఎందుకంటే అది ఎండ వచ్చింది అని అంటే ఇంకా ఆ పువ్వులు మనకి ఉండవు, వాడిపోతాయి.
ఆ, ఆ.
అవి రాత్రి సాయంకాలం విడుస్తాయి, పొద్దునకి అంతా రాలిపోతాయి, పొద్దున్నే రాలిపోతాయి. ఇంకా కొంచెం ఒక గంట బాగా ఎండొచ్చిన తర్వాత ఇంకా అవి మనకి ఫ్రెష్గా ఉండవు, చెట్టును కూడా ఉండవు. మళ్ళీ సాయంకాలం అయితే ఫ్రెష్గా ఇడుస్తాయి అవి. ఫ్లవర్స్ ఎలా అంటే రిలాక్సేషన్ కోసం, బాగా డిప్రెషన్లో ఉన్నప్పుడు ఫ్లవర్స్ టీ తాగొచ్చు.
ఉమ్. టీ తాగొచ్చా మేడం వాటితో? ఉమ్.
ఫ్లవర్స్ ఒక ఒక నాలుగైదు పువ్వులు వేసుకుని ఫ్రెష్ ఫ్లవర్స్ మీరు ఆ నీళ్ళల్లో ఎక్కువసేపు బాయిల్ చేయాల్సిన అవసరం లేదు.
ఉమ్.
ముందు బాయిల్ బాగా బాయిల్ అయ్యే వాటర్లో ఈ ఫ్లవర్స్ వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేశారనుకోండి, కొంచెం సేపు ఏమవుతుందంటే దాని ఫ్లేవర్ అంతా మీకు వాటర్లోకి వచ్చేస్తుంది.
బాయిల్ ఉమ్. ఉమ్.
అప్పుడు ఆ వాటర్ తాగొచ్చు. ఇంకా చాలామందికి బాగా స్ట్రెస్తో కూడుకున్న నొప్పి, అంటే చాలా స్ట్రెస్ఫుల్గా ఉంది, తలనొప్పి వస్తూ ఉంటుంది సాయంకాలం అయ్యేసరికి, పొద్దున్న ఫ్రెష్గానే ఉంటారు, ఈవినింగ్ పనులు అన్నీ అయ్యేసరికి ఇంటికి వచ్చేసరికి తలనొప్పి వస్తుంది అనిపిస్తుంది.
ఉమ్. ఉమ్.
అట్లాంటప్పుడు ఆ ఫ్లవర్స్, ఆ ఫ్రెష్ ఫ్లవర్స్ కొన్ని తీసుకుని అవి ఒక తెల్లటి బట్టలో పెట్టేసి మీరు ఇలా పట్టిలాగా కనుక ఇలా పెట్టేసుకుని కొంచెం సేపు ఒక ఐదు నిమిషాలు పడుకున్నారంటే మీరు ఆ పడిన శ్రమ స్ట్రెస్ అంతా తగ్గిపోయి తలనొప్పి బాగా తగ్గి మళ్ళీ ఫ్రెష్గా అయిపోతుంది అనమాట.
ఉమ్. ఉమ్.
ఆ ఆ అరోమా మీకు లోపల ఉన్న అది నిద్ర కూడా బాగా పడుతుంది. ఆ ట్రాంక్లైజర్గా మీకు అది పనిచేస్తుంది. ఫ్లవర్స్ టీలాగా తాగొచ్చు, అట్లా మనం పట్టీలాగా కూడా వేసుకోవచ్చు.
ఉమ్.
సో ఆకులు, గింజలు, అలాగే పువ్వులు అన్నీ కూడా మనకి ఆరోగ్యానికి చాలా ఉపయోగపడతాయి.
ఉమ్. ఉమ్.
పారిజాతం అనేది చాలామందికి తెలుసు. పారిజాతం మనం ఇంతకు ముందు కూడా మనం ఇది త్రీ ఫోర్ టైమ్స్ పారిజాతం గురించి ఎలా చేయాలో కూడా మనం చూపించాం. పారిజాతం నొప్పులు తగ్గడానికి, అలాగే ఇన్ఫ్లమేషన్ తగ్గడానికి, మీకు బాడీలో ఉండే ఇన్ఫ్లమేషన్ కూడా ఉంటుంది, ఆ ఇన్ఫ్లమేషన్ తగ్గడానికి ఉపయోగపడుతుంది.
ఉమ్.
హై ఫీవర్ని కూడా కంట్రోల్ చేస్తుంది.
ఓకే. సో జనరల్గా కూడా మనకు అనారోగ్య సమస్యలు వచ్చేదంతా ఇన్ఫ్లమేషను ఇలాంటి వాటి వల్లే చాలా రకాల అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. మ్యామ్, ఈ పారిజాతం పువ్వులు ఓన్లీ కింద పడినప్పుడు మాత్రమే తీసుకోవాలి, ఎందుకు?
ఇవి పారిజాతం చెట్టుకి అంటే మన పురాణాల, మన హిందూ ఇది దాని ప్రకారం అయితే పువ్వు కొయ్యకూడదు అని చెప్తారు.
ఉమ్.
ఇవి రాలిన పువ్వులు మాత్రమే భగవంతుడికి పెట్టాలి, పువ్వు కోసి పెట్టకూడదు. ప్రత్యేకంగా ఈ పువ్వులు అయితే అసలు ఎవరు కొయ్యరు. చాలామంది ఈ పువ్వులు పెట్టాలి అని అనుకుంటే కూడా కింద ఒక బట్ట వేస్తారు, ఒక క్లాత్ వేసేస్తారు, సాయంకాలమో లేకపోతే రాత్రో వేసేస్తారు. తెల్లారేసరికి కింద ఆ పువ్వులన్నీ ఆ పేపరో లేకపోతే దేని మీద దాని మీద రాలుతాయి. ఆ రాలిన పువ్వులు మాత్రమే పెడతారు.
ఓకే,
అంటే పురాణ కథలు ఉన్నాయి, ఎందుకు కొయ్యకూడదు అనేది ఇంకా అదొక స్టోరీ ఉంది.
అవును, అయితే జనరల్గా కూడా ఫ్లవర్స్ అనేవి మనం దేవుడికి సమర్పించాలన్నా ఎట్లయినా కానీ మనమైతే చెట్టు నుంచి తెంపకూడదు అసలు.
ఏ పువ్వులు అయినా, అంటే కొన్ని పువ్వులు, ఈ పువ్వులు మాత్రం చెట్టు నుంచి తెంపకూడదు. రాలిన పువ్వును మాత్రమే మనం భగవంతుడికి పెట్టాలి.
ఎస్ మ్యామ్, చాలా చక్కగా చెప్పారు మ్యామ్. ఈ లీవ్స్ ఎందుకు ఇంత గరుకు గరుకుగా ఉంటాయి అసలు?
అవును, రఫ్గా ఉంటాయి. ఇంకా బాగా ముదిరిన ఆకులు, ఇంకా ఇవి అంత ముదరలేదు ఈ ఆకులు. ఇంకా బాగా ముదిరితే ఇది థిక్నెస్ కూడా పెరుగుతుంది. ఇప్పుడు చూడు, లేత ఆకుకి ఇంత థిక్నెస్ లేదు. ఈ లేత ఆకు తీసుకుంటే థిక్ లేదు, బాగా థిక్నెస్ పెరుగుతుంది. దీనిపైన ఒక నూగులాగా కూడా ఉంటుంది. మీరు బాగా అయిన ఆకుని కనుక ఇలా అంటే మీ చేతికి తగులుతూ ఉంటుంది అన్నమాట, థిక్గా కనబడుతూ ఉంటుంది. సో అయిన ఆకులు అయితే ఒకటి సరిపోతుంది, కొంచెం లేతగా ఉన్నాయైతే రెండు మూడు తీసుకుంటే సరిపోతుంది.
ఎస్, చాలా చక్కగా చెప్పారు మ్యామ్. ఇవన్నీ కూడా మంచి మంచి ప్లాంట్స్, ఇవి ఖచ్చితంగా దేవాలయాల్లో పెంచాలి అని చెప్తూ ఉంటారు. సో ఈ ఫ్లవర్స్ కూడా ఖచ్చితంగా దేవునికి సమర్పించాలి ఇలా చెప్తూ ఉంటారు. మరి పారిజాతం వృక్షం అయితే డివైన్ ప్లాంట్ అని చెప్తూ ఉంటారు. అందరి ఇళ్ళలో పెంచుకోదగిన మొక్క. సో అందరూ దీన్ని వాడుకోవాలి మీరు చెప్పిన విధంగా. ఈ టీస్ స్పెషల్గా ఏదో హర్బ్స్ ఏదో ఎక్కడి నుంచో తేవాలి అట్లా ఏం లేదు. మన చుట్టుపక్కల ఉన్న ఈ పరిసరాల్లో ఉన్న ఈ మొక్కలన్నీ కూడా మెడిసినల్ ప్లాంట్సే. వాటి అవి ఏంటి, ఐడెంటిఫికేషన్ ఏంటి, ఎట్లా వాడుకోవాలని ఒక మినిమం నాలెడ్జ్ ఉంటే చాలు. బాగా దాన్ని కషాయంలాగా చేసుకొని ఇంకా యాడెడ్ ఫ్లేవర్స్ కలుపుకొని తీసుకోవసరం లేదు. సో ఏదైనా ఒక డౌట్ ఉన్నా దీని గురించి వాడుకోవాలన్నా ఒకసారి కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్, ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.